Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియ దైవజనమా, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి పరిచర్య మనకు 3.5 సంవత్సరాల పరిచర్య కనిపిస్తుంది. ఈ 3.5 సంవత్సరాల పరిచర్యలో ఆయన ఎన్నో అద్భుతాలు చేయటం మనం చూస్తాం. అయితే ఆ అద్భుతాలన్నీ కూడా చాలా చిన్న చిన్న పదాలతో మొదలైనట్టుగా మనం చూడవచ్చు. అందులో ఒకటి కనుక ఇవాళ మనం చూసినట్లయితే, మార్కు సువార్త 2వ అధ్యాయంలో చూస్తే ఒక వ్యక్తి పక్షవాయువు కలిగినటువంటి రోగంతో మనకు కనిపిస్తాడు. ఆ వ్యక్తి దగ్గర యేసుప్రభు అన్నటువంటి మాట ఏంటంటే, నీ విశ్వాసము చాలా గొప్పది, నీ ఇంటికి వెళ్ళుము అంటున్నాడు. అవును ప్రియ దైవజనమా, ఆయన పలికినటువంటి మాట చాలా చిన్నది, కానీ అక్కడ జరిగినటువంటి క్రియా కార్యము చాలా అద్భుతమైనటువంటిదిగా మనము చూడవచ్చు. వారికి ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే, యేసుప్రభు వారు బోధిస్తున్నప్పుడు అనేక జన సమూహాన్ని చూచి వారు ఆ ఇంటిలోనికి ప్రవేశించేటందుకు అవకాశం లేక వారు ఇంటి పైకప్పును తీసి ఆ యొక్క పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని ఆ మంచంతో పాటు యేసుప్రభు ముంగిటకు దించుతారు. అప్పుడు వారి విశ్వాసంను చూసి యేసుప్రభు అంటున్నటువంటి మాట ఏంటంటే, మీ విశ్వాసం చాలా గొప్పది అంటూ ఆ వ్యక్తితో అంటున్నాడు, నీ పాపములు క్షమింపబడి ఉన్నాయి, నీ యొక్క పరుపునెత్తుకొని నీ ఇంటికి వెళ్ళుము. అవును ప్రియ దైవజనమా, ఎంత ఘోరమైనటువంటి పాపి అయినా సరే యేసుప్రభు క్షమించగలడు. విశ్వాసంతో అడిగినప్పుడు, నిరీక్షణతో అడిగినప్పుడు అది ఎలాంటి వ్యాధైనా, ఎలాంటి పాపమైనా యేసుప్రభు క్షమించగలడు.